20 ఏళ్ల నిరీక్షణ, రాజకీయాల్లో ఎన్నో ఆటుపోట్లు, రాజకీయంగా ఎన్నో కేసులు, రాముడితో పాటు వారి అనుచర వర్గం ఎన్నో కష్టాలకు గురైంది. గత YCP ప్రభుత్వంలో అక్రమ కేసులు బనాయించినా వెనక్కి తగ్గకుండా ముందుకు సాగిన రాముడు రాయచోటిలో రాముడంటే వేరే లెవెల్ అని చెప్పొచ్చు. సీఎం చంద్రబాబు, నారా లోకేష్ పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా YCP గడ్డలో TDP జెండా ఎగరడం కోసం కష్టపడ్డ రాముడు ఎమ్మెల్యేగా గెలవడమే కాకుండా ఏకంగా మంత్రివర్గంలో ఛాన్స్ కొట్టేశారు. రాముడు రెచ్చిపోతే ఎలా ఉంటుందో చూపిస్తానని అంటున్నారట. ఇది కేవలం ట్రైలర్ మాత్రమే చూశారు, మున్ముందు 70mm picture చూపిస్తానని వార్నింగ్ ఇస్తున్నారట. సైలెంట్గా ఉన్న రాముడు ఒక్కసారిగా వైలెంట్గా ఎందుకు మారారు? YCP నేతలను హెచ్చరించడానికి గల కారణాలేంటి? Watch the story.
ఎన్నికల సమయంలో ఒక్కడినే చేసి రాముణ్ణి ఓడించాలని చూశారు రమేష్ రెడ్డి. అంతేకాక YCP లో చేరి మాస్టర్ ప్లాన్ వేయాలని చూశారు. కానీ కార్యకర్తల్ని నమ్ముకున్న రాముడు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్లారు. రాయచోటి YCP అడ్డా అన్న చోట తన పంతం నెగ్గించుకుని గెలిచి చూపించారు. అయితే రెడ్డప్పగారి రమేష్ రెడ్డి, గడికోట శ్రీకాంత్ రెడ్డి మరికొంతమంది కీలక నేతలు కలిసి పనిచేసినా కూడా రాయచోటిలో లాభం లేకుండా పోయింది. 20 ఏళ్ల నిరీక్షణ ఫలితం వచ్చి రాయచోటిలో రాముడు ఎమ్మెల్యేతో పాటు మంత్రి కూడా అయిపోయారు. మంత్రి అయినప్పటి నుంచి రాయచోటిలో ప్రజా సమస్యల పరిష్కారం వైపే దృష్టి సారించారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. అలాగే ప్రజల కోసం ప్రజా దర్బార్లు నిర్వహిస్తూ నిత్యం ప్రజల్లోనే ఉంటున్నారు. మంత్రి మండిపల్లి ప్రజలు తనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు కూడా రాయచోటి వైపు ప్రత్యేక దృష్టి సారించారు. తాను అందుబాటులో లేని సమయంలో ప్రజలు ఇబ్బంది పడకుండా క్యాంప్ ఆఫీసులో సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక గ్రీవెన్స్ ఏర్పాటు చేశారు మంత్రి. మంత్రి మండిపల్లిని రెచ్చగొట్టే విధంగా పలుమార్లు విమర్శలు చేశారు. కేవలం అభివృద్ధి వైపే అడుగులు వేస్తున్నారు. అయినా YCP విమర్శలు శృతి మించిపోయాయి. దీంతో ఒక్కసారిగా YCP నేతలు ఫైర్ అయ్యారు. మంత్రి మండిపల్లి, మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి, చంద్రబాబు మంత్రి రాంప్రసాద్ రెడ్డిపై విమర్శలకు గట్టి కౌంటర్ ఇచ్చారు. మంత్రి మండిపల్లి విమర్శలు మానుకోకపోతే తీవ్ర పరిణామాలు తప్పవని, దమ్ముంటే గతంలో ఇప్పుడు జరిగే అభివృద్ధిపై చర్చించాలని కోరారు. మొత్తానికి కడప జిల్లా రాయచోటిలో రాజకీయం రాజుకుంది. రాయచోటిలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి వర్సెస్ YCP నేత రమేష్ రెడ్డి అన్నట్టుగా అక్కడి పాలిటిక్స్ మారిపోయాయి. ఇద్దరు నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. రమేష్ రెడ్డి పదే పదే రాంప్రసాద్ రెడ్డిపై విమర్శలు చేస్తున్నారు. దీంతో మంత్రి మండిపల్లి తనదైన శైలిలో వార్నింగుల మీద వార్నింగులు ఇస్తున్నారు. సైలెంట్ గా ఉన్న రాముడు కాస్త వైలెంట్గా మారారట. పదే పదే మంత్రి మండిపల్లిపై వైసీపీ నేతలు విమర్శలు చేస్తూ ఆయన కావాలనే రెచ్చగొడుతున్నారనే టాక్ వినిపిస్తోంది. మరి రానున్న రోజుల్లో మండిపల్లి, రమేష్ మధ్య నెలకొన్న డైలాగ్ వార్ ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.